శివుడంటే నేమి, కేశవుడంటే నేమి, శివకేశవులకు చిత్త స్థితి భేదమేమి? శివుడంటే నేమి, కేశవుడంటే నేమి, శివకేశవులకు చిత్త స్థితి భేదమేమి? శివుడంటే ఏమి, కేశవుడంటేనేమి, శివకేశవులకు భేదము లేదు. భగదేవ త్రిధా భిన్న బ్రహ్మ విష్ణు మహేశ్వర గురు సత్వమయో విష్ణు తామసో రుద్ర రూపేణ సృజత్వది అంచిత. ఏకం అనేకం భవతి, అనేకం ఏకం భవతి అని శాస్త్రం. ఒకే ఒక భగవంతుడు అన్ని రూపాలతో సకల చరాచర జగత్తును కాపాడుతూ ఉంటాడు. అన్ని ఆయన నుండే వస్తాయి, అలాగే ఆయనలోనే ఐక్యమైపోతాయి. భగవంతుడు అనేటువంటి వాడు ఒక్కడే. కాకపోతే కొందరు శివుడంటే నేమి, కేశవుడంటే నేమి, శివకేశవులకు చిత్త స్థితి భేదమేమి? శివుడంటే నేమి, కేశవుడంటే నేమి, శివకేశవులకు చిత్త స్థితి భేదమేమి? శివుడంటే ఏమి, కేశవుడంటేనేమి, శివకేశవులకు భేదము లేదు. భగదేవ త్రిధా భిన్న బ్రహ్మ విష్ణు మహేశ్వర గురు సత్వమయో విష్ణు తామసో రుద్ర రూపేణ సృజత్వది అంచిత. ఏకం అనేకం భవతి, అనేకం ఏకం భవతి అని శాస్త్రం. ఒకే ఒక భగవంతుడు అన్ని రూపాలతో సకల చరాచర జగత్తును కాపాడుతూ ఉంటాడు. అన్ని ఆయన నుండే వస్తాయి, అలాగే ఆయనలోనే ఐక్యమైపోతాయి. భగవంతుడు అనేటువంటి వాడు ఒక్కడే. కాకపోతే కొందరు శివుడంటే నేమి, కేశవుడంటే నేమి, శివకేశవులకు చిత్త స్థితి భేదమేమి? శివుడంటే నేమి, కేశవుడంటే నేమి, శివకేశవులకు చిత్త స్థితి భేదమేమి? శివుడంటే ఏమి, కేశవుడంటేనేమి, శివకేశవులకు భేదము లేదు. భగదేవ త్రిధా భిన్న బ్రహ్మ విష్ణు మహేశ్వర గురు సత్వమయో విష్ణు తామసో రుద్ర రూపేణ సృజత్వది అంచిత. ఏకం అనేకం భవతి, అనేకం ఏకం భవతి.